మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు కొన్ని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఆయన కృపలో మరి బ్రతకనిస్తున్న దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞత స్తుతులు ఆరాధనలు సమర్పించుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, మొదటి దినవృత్తాంతం గ్రంథము 16 అధ్యాయం 11వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి అని రాయబడింది. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఆశ్రయించడము ఎప్పుడు మనం ఒక వ్యక్తిని ఆశ్రయిస్తాం దేవుని పిల్లారా? మనం అనుకున్నది మనం చేయలేకపోయినప్పుడు, లేకపోతే చేయటము చేతగానప్పుడు, ఒక వ్యక్తి అయితే మనకి ఈ పని చేయగలడని మనం అనుకున్నప్పుడు ఒక వ్యక్తిని మనం ఆశ్రయిస్తాం దేవుని పిల్లారా. అంటే భూమి మీద మనకి ఎన్ని కలిగి ఉన్నా కూడా, ఎంత అధికారము కలిగి పవర్ కలిగి ఎంతున్నా కూడా మనకంటూ భూమి మీద ఉన్న మనకి దేవుని ఆశ్రయం అనేది చాలా అవసరం దేవుని పిల్లారా. ఆయన బలం అనేది చాలా అవసరం దేవుని పిల్లారా. ఆయన బలము ఆయన ఆశ్రయం లేకుండా మనం ఏమీ చేయలేమనేది దేవుని పిల్లారా చాలా విషయాలు మనం గమనించినట్టు మనం చూడగలుగుతాం. కరోనా మరి భూమి ప్రపంచం మీదకి మరి తిరిగి ఇప్పుడు మూడోసారి మళ్ళీ అనుకుంటా బహుశా వస్తుంది. ఏం చేయగలుగుతున్నారు? ప్రభుత్వాలు ఏమి చేయలేవు, ప్రపంచం ఏమి చేయలేవు, ఏమి చేయలేక చేతులెత్తేసి అందరూ మరణ ఘోషలోకి వెళ్ళిపోతున్నాం దేవుని పిల్లారా. కానీ దేవుని దయా కృప ఆయన ఆశ్రయిస్తే మనల్ని రక్షించగలిగిన వాడు ఆయనే. అందుకని అంటున్నాడు, యెహోవాను ఆశ్రయించుడే, ఆయన బలమును ఆశ్రయించుడే, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. ఆయన బలమును ఏమండి మనం ఆశ్రయించి ఆయన సన్నిధి నిత్యము కానీ ఎతకగలిగితే మనల్ని, మన కుటుంబాన్ని, మన దేశాన్ని, అలాగనే ప్రపంచాన్ని కూడా కాపాడగలిగిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయన జీవము కలిగిన యెహోవా దేవుడు. కనుక ఆ దేవుని యందు బలము శక్తి ఆయన ఆశ్రయించేవారుగా భూమి మీద బిడ్డలందరూ మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన మా నామమును కొందనాలు తండ్రి. మా బలమును మేము నమ్ముకొనక నా తండ్రి, ఇదిగోనైనా నిన్ను ఆశ్రయించి నీ బలమును నైనా నిత్యము నీ సన్నిధానములో నేను వెతికే బిడ్డలుగా ఉండునట్లు భూమి మీద ఉన్న బిడ్డలందరినీ కాపాడమని అడుగుతూనైనా, ఈ భయంకరమైన కరోనా చేతిలో ప్రపంచము పడకుండా నైనా నీ కనుదృష్టి ఉంచినైనా ఆ బిడ్డలందరూ నీ వైపు తిరిగి నీ ఆశ్రయము కోరి నీ సన్నిధిలో నిన్ను ఎతికే బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి ప్రజలందరూ మారిపోనట్లు కృప చెప్పమని అడుగుతూ, మంచి ఆరోగ్యం ఇవ్వమని అడుగుతూ తండ్రి నైనా ఈ ఉదయకాల సమయమందరం మోకరిల్లి ఏ బిడ్డ ఏ సహాయం కావాలని సన్నిధానంలో మోకరిల్లి అడిగినా సహాయం చేయండి తండ్రి.
ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకి, చేతి పనులు చేసుకుంటున్న బిడ్డలునైనా, చదువుల కోసం పరుగులెడుతున్న బిడ్డలను రాకపోకలు కృప చూపి ఎలాంటి ప్రమాదం లేక వెళ్లకుండా వారి చేతి పనులు మీరు ఆశీర్వదించి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.